హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. సెకండ్ టెస్ట్ మ్యాచ్ అయితే అద్భుతంగా సాగి సాగుతుంది. డే వన్ అయితే ముగిసేసరికి త్రీ టెన్ వరకు అయితే కింద మీద పడి ఇండియా అద్భుతంగా డ్రైవర్ సీట్లో అయితే ఉంది. కానీ మనం ఇంగ్లాండ్ని తక్కువ అంచనా వేయటానికి లేదు. ఎందుకంటే ఫస్ట్ టెస్ట్ మ్యాచ్లోనూ ఇదే పరిస్థితి మనకి నెలకొన్నప్పటికీ చిట్ట చివరిలో చిట్ట చివరి రోజుకి వచ్చేసరికి, చిట్ట చివరి సెషన్కి వచ్చేసరికి ఓ ఎక్కడ చెల్లా చెదరైపోయిందని చెప్పుకోవచ్చు. సో మరి ఇండియా ఎలాంటి స్టార్ట్ చేసింది, ఎలాంటి రికార్డ్స్ క్రియేట్ అయ్యాయి అనేది మనం పూర్తిగా డిస్కస్ చేద్దాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో ముందుగా ఎప్పటిలాగే టాస్ గెలిచిన కెప్టెన్ ఫీల్డింగ్ ఎంచుకున్నాడు. ఇండియాని బ్యాటింగ్కి ఆహ్వానించారు. అయితే స్టార్టింగ్ వన్ అవర్లో ఎక్కువగా రన్స్ అయితే రాలేవు, డిఫెన్స్ ఆడుతూ వచ్చారు. అయితే ఫస్ట్ లెవెన్ ఓవర్స్లో just only thirty one runs మాత్రమే వచ్చాయి. తర్వాత లెవెన్ ఓవర్స్లో సెవెంటీకి పైగా వచ్చాయి. అయితే కేఎల్ రాహుల్ టూ రన్స్ వద్ద అవుట్ అయ్యే సమయానికి స్కోర్ ఫిఫ్టీన్. ఆ తర్వాత కరుణ్ నాయర్తో కలిసి యశస్వి జైస్వాల్ మంచి పార్ట్నర్షిప్ అయితే తెచ్చారు. ఇద్దరు కలిసి స్ట్రోక్ మేకింగ్స్ ఆడారని చెప్పుకోవచ్చు. స్ట్రోక్ మేకింగ్స్ వల్ల మంచిగా రన్స్ ఫ్లో పెరిగిందని చెప్పుకోవచ్చు. అయితే లంచ్ సెషన్ క్లోజ్గా వచ్చే సమయానికి ninety five for the loss of one wicket దాకా వచ్చింది. అక్కడే థర్టీ వన్ రన్స్ చేసి కరుణ్ నాయర్ కూడా అవుట్ అయ్యాడు ఫైవ్ ఫోర్స్ కొట్టి. సో అక్కడికి ఎయిటీ రన్స్ పార్ట్నర్షిప్ అయితే పోయింది. తర్వాత శుభ్మన్ గిల్, యశస్వి జైస్వాల్ ఫస్ట్ లంచ్ సెషన్కి వెళ్ళేసరికి డ్రా సెషన్ అని చెప్పుకోవచ్చు. టూ వికెట్స్ పడ్డాయి. Ninety eight for the loss of two వికెట్స్గా ఉన్న టైంలో ఎయిటీ ఫోర్ రన్స్ చేసా చేశారు సెకండ్ సెషన్లో. కాకపోతే ఒకటే ఒక వికెట్ అయితే కోల్పోయింది. ఇండియా పక్షాన వెళ్ళింది ఆ సెషన్. మంచిగా డిఫెన్స్ ఆడుతూ రిషబ్ పంత్ అండ్ యశస్వి జైస్వాల్ కంటే ముందు యశస్వి జైస్వాల్, శుభ్మన్ గిల్ మంచి పార్ట్నర్షిప్ అయితే తీసుకొచ్చినప్పటికీ Close to fifty nine runs దాకా వచ్చింది partnership. But eighty seven runs వద్ద యశస్వి జైస్వాల్ అవుట్ అయ్యాడు. టెన్ రన్స్ కనుక చేస్తుంటే ఖచ్చితంగా ఏదైతే మనం చెప్పుకున్నామో ప్రీవియస్ డే ఆ రోజు తన రికార్డ్ బ్రేక్ అయ్యేదని చెప్పుకోవచ్చు. అదే మన సచిన్ సారీ రాహుల్ ద్రావిడ్, వీరేంద్ర సెహ్వాగ్ యొక్క రికార్డ్స్ బ్రేక్ అయ్యేది నైంటీ సెవెన్ రన్స్ చేస్తుంటే. బట్ కొద్ది దూరంలో నిలిచిపోయాడని చెప్పుకోవచ్చు. మరి సెకండ్ ఇన్నింగ్స్లో అది సాధ్యపడుతుందా అనేది అంటే ఈజీగా అని చెప్పుకోవచ్చు కుదురుకుంటే. అండ్ ఇకపోతే ఎయిటీ సెవెన్ రన్స్ వద్ద అవుట్ అయిన తర్వాత మంచి పార్ట్నర్షిప్ వచ్చింది రిషబ్ పంత్ అండ్ యశస్వి జై సారీ శుభ్మన్ గిల్ మధ్య. కెప్టెన్ వైస్ కెప్టెన్ కమ్యూనికేషన్ బాగుంది, అండర్స్టాండింగ్ బాగుంది. కాకపోతే కొన్ని కండిషన్స్కి తగ్గట్టుగా వాళ్ళ గేమ్ని అడాప్ట్ చేసుకున్నారని చెప్పుకోవచ్చు. కాకపోతే ఎప్పటిలాగే ఫస్ట్ టెస్ట్ మ్యాచ్లో టూ ఇన్నింగ్స్లో టూ టైమ్స్ షోయబ్ బషీర్కి అవుట్ అయ్యాడు కాబట్టి ఈ మ్యాచ్లో కూడా అదే జరిగిందని చెప్పుకోవచ్చు. ట్వంటీ ఫైవ్ రన్స్ వేసి రిషబ్ పంత్ అవుట్ అయ్యాడు. అయితే టీ బ్రేక్కి వెళ్ళే సమయానికి one hundred and eighty two for the loss of three పటిష్టమైన స్టేజ్లోనే ఉంది ఇండియా. ఎప్పుడైతే రిషబ్ పంత్ అవుట్ అయ్యాడో నితీష్ కుమార్ రెడ్డి ఇలా వచ్చి అలా వెళ్ళిపోయాడు, ఒకే ఒక రన్ చేసి వెళ్ళిపోయాడు. అయితే రవీంద్ర జడేజా అండ్ శుభ్మన్ గిల్ ఇద్దరు కలిసి నైంటీ నైన్ రన్స్ పార్ట్నర్షిప్ అయితే చేశారు. సమయస్ఫూర్తి చూపించారని చెప్పుకోవచ్చు. పిచ్లో చాలా మంచిగా ఆడుతూ వచ్చారు. సో మొత్తానికి ఎన్ని డే ముగిసే సమయానికి three hundred and ten for the loss of five wickets దాకా వచ్చింది. సో మరి ఈరోజు minimum to minimum four fifty to five hundred అయితే రీచ్ అవ్వాలి, ఎందుకంటే ఎక్స్ట్రా బ్యాటర్ని కూడా తీసుకున్నారు కాబట్టి. ఫ్రెండ్స్, మీకు అడిగే క్వశ్చన్ ఏంటంటే నేను జస్ప్రీత్ బుమ్రాకి ఆకాష్ దీప్ పర్ఫెక్ట్ బౌలరా అనేది మీరు చెప్పండి కామెంట్ బాక్స్లో. I will give the reply. ఎందుకంటే ఆకాష్ దీప్కి పర్ఫెక్ట్ బౌలర్ అంటే నేను చెప్పాల్సింది ప్రసిద్ధ్ కృష్ణకి పర్ఫెక్ట్ బౌలర్ ఆకాష్ దీప్ అని చెప్తాను నేనైతే. ఎందుకంటే ఫస్ట్ టెస్ట్ మ్యాచ్లో ఆకాష్ దీప్ ఉండుంటే పైకి వేసే లెంత్ ఏవైతే ఉంటాయో అవి కొంచెం వికెట్కి దారితీసే అవకాశాలు కనబడతాయి. ఎందుకంటే ఫస్ట్ టెస్ట్ మ్యాచ్లో బౌన్స్ ఎక్కువగా ఉన్నందువల్ల కొంచెం క్యారీ ఎక్కువగా అవుతుంది అన్న విషయం అందరికి తెలిసిందే. సో బెన్ స్టోక్స్ ఫ్లాట్ పిచ్చెస్లో ఎలా బౌలింగ్ చేయాలి, ఎలాంటి ఫీల్డ్ సెట్స్ పెట్టాలి అండ్ ఎకనామికల్గా ఎలా వెయ్యాలి, అండర్ కంట్రోల్తో ఎలా చేయాలి అనేది పర్ఫెక్ట్గా చేశాడని చెప్పుకోవచ్చు నిన్న. అయితే నిన్న రెండు సెషన్లు మనీ అయితే సారీ ఒకే సెషన్ మనదైంది, రెండే రెండు సెషన్లు డ్రా అయ్యాయని చెప్పుకోవచ్చు. అది first session draw, third session draw, second session ఒకటే మనదైంది అని చెప్పుకోవచ్చు. కాకపోతే రన్స్ చాలా తక్కువగా వచ్చాయని చెప్పుకోవచ్చు అంతే.
సో ఇక క్రిస్ వోక్స్కి రెండు వికెట్లు రాగా బెన్ స్టోక్స్, జ- షోయబ్ బషీర్, జాస్టన్కి తలా ఒక వికెట్ అయితే రావడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.